దీని పేరు మసాలా ఇడ్లీ అంటారండి. ఇడ్లీలు ఇదిగోనండి, మిగిలిపోయిన ఇడ్లీలన్నీ కూడా ఇగో ఇలాగా కట్ చేసి పెట్టాను. కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొంచెం, టమాటోలు కొంచెం. ఇప్పుడు ఇంకా ఇగో ఈ ఇవి ఉన్నాయి కదా, అవి వేసేయాలి. ఇదిగోనండి మసాలా ఇడ్లీ రెడీ అండి. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, మామూలుగా మన ఇంట్లో పొద్దున్న టిఫిన్లు చేసుకునేటప్పుడు ఇడ్లీలు చేసుకుంటాం. సాధారణంగా అందరిళ్లల్లో ముందు ఇడ్లీలు, దోశలు ఇలా వేసుకుంటాం కదా. ఇడ్లీలు చేసుకున్నప్పుడు ఒక్కోసారి కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. అవి ఏం చేయాలో తెలియక సాయంత్రం పిల్లల్ని తినమంటే మాకొద్దు అంటుంటారు. పెద్దవాళ్ళు కూడా బాగా చల్లారిపోయి ఏం తింటాంలే అంటారు. కొంతమంది తెలివిగా చక్కగా ఉప్మాలాగా చేస్తారు, అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు నేను చేసే వెరైటీ ఏంటంటే, అలాగ ఇడ్లీలు మిగిలిపోతే దాన్ని పక్కన పడేయకుండా ఒక మంచి సాయంత్రానికి టిఫిన్ లాగా పిల్లలు వచ్చేటప్పటికి ఇష్టంగా తినేలాంటి ఒక టిఫిన్ నేను చేయబోతున్నాను. అదేంటో మీరు చూసేయండి. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. ఇడ్లీలు ఇదిగోనండి, మిగిలిపోయిన ఇడ్లీలన్నీ కూడా ఇగో ఇలాగా కట్ చేసి పెట్టాను. ఇడ్లీలు, ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటో, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా జీడిపప్పులు. అదేనండి. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. ముందుగా ఇడ్లీలు అలా కట్ చేసుకొని కొంచెం ఉప్పు కారం వేసుకొని అందులో కొంచెం నీళ్లు పోసుకోవాలి. ఇలాగ నీళ్లు పోసుకొని కలుపుకుంటే ఆ ఇడ్లీల్ని డిప్ చేసి కొంచెం నూనెలో వేయించాలి. ఇప్పుడు కొంచెం నూనె పోసుకొని అందులో దాన్ని కాస్త వేయించుకోవాలి.
ఇలాగ ఉప్పు కారం వేసుకొని దాన్ని ముందు మనం చక్కగా వీటిని వేపి పెట్టుకుంటే ఇలా చేసుకొని మామూలుగా కూడా శుభ్రంగా చక్కగా తినేయచ్చు. ఇడ్లీలు మిగిలినప్పుడు ఉప్పు కారం వేసుకొని ఇలా డిప్ చేసుకొని ఇందులో కొంచెం వేయించుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. మనం బ్రెయిన్ ఉపయోగించి చేసుకోవడంలోనే మనం తినే వంటలు మన ఇదంతాను. ఏదన్నా ఒక ఇది ఉందంటే మనం దీన్ని ఎలాగ ఉపయోగించాలి పారేయకుండా అని ఆలోచిస్తే మనకి వచ్చేస్తాయి ఈజీగా వంటలు. దీని పేరు మసాలా ఇడ్లీ అంటారండి. ఇప్పుడు ఇలాగ వేయించి పెట్టుకున్నాం కదా ఇడ్లీలు, ఏది మన ఉప్పు కారం పసుపు వేసి దీంట్లో నీళ్ళలో కలిపి తడిపి వేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం చక్కగా దీంట్లో వేసుకోవాలి. ఒక సన్న మంట మీద ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని దానితోటి కొంచెం నూనె కూడా వేసుకుంటే, అంతా నెయ్యి అంటే మరీ బడ్జెట్ పెరిగిపోద్ది కదా మనకి, అందుకని. ఇదిగోండి ఉల్లిపాయలు ఇలాగ పొడుగ్గా కోసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం మాగితే చాలా, ఎక్కువ మరీ ఎర్రగా వేగక్కర్లేదు, కొంచెం మెత్తబడితే చాలన్నమాట. అలాగా వేయించుకొని దాన్ని కరివేపాకు కొంచెం, టమాటోలు కొంచెం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలాగా వేగుతున్నప్పుడు కొంచెం గరం మసాలా, కొద్దిగా ఎక్కువ ఏమొద్దు, కొంచెం గరం మసాలా వేస్తే కొంచెం స్మెల్ అది బాగుంటుంది. గరం మసాలా వేసి కాస్త మగ్గాలి. ఉల్లిపాయలు కదా కస్సు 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 అంటాయి, కొంచెం మగ్గే వరకు. ఇప్పుడు ఇంకా ఇగో ఈ ఇవి ఉన్నాయి కదా, అవి వేసేయాలి. బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలి తినాలి అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని మీరు తప్పకుండా చేసి, సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఇళ్ళందరూ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళకి ఇష్టంగా కష్టమైనా మీరు ఇష్టంగా చేసి మీ పిల్లలకి పెడితే వాళ్ళు ఆనందంగా తింటారు. ఆహా మా అమ్మ చేసింది అని. పైన కొంచెం కొత్తిమీర జల్లుకోవాలి. జల్లుకుంటే చక్కగా అదిగోండి వేయించుకున్న జీడిపప్పులు కూడా మనం ఇందులో వేసేసుకుంటే అంతే, ఫినిషింగ్ టచ్ ఇచ్చేసినట్టే. ఇదిగోనండి మసాలా ఇడ్లీ రెడీ. చూసారు కదా, మీరు కూడా చక్కగా చేసి మాకు మంచి మంచి కమెంట్స్ పెట్టండి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే అడిగితే ఆ సందేహాలు కూడా మేము తీరుస్తాం. ఇక్కడ మేము ఉండేది మేము నేను ఒక్కదాన్నే కాదు, నా చుట్టూ కెమెరాలు ఉంటాయి, లైట్లు ఉంటాయి, కెమెరామెన్లు ఉంటారు, లైటు ఆపరేట్ చేసే లైట్ మ్యాన్స్ ఉంటారు, అందరూ ఉంటారు ఇక్కడ. అందుకని మేము గబగబా చేసినట్టు మీకు అనిపించినా కానీ ఆ టైం ఎలాగా తీసుకుంటాం, మేము తీసుకొని చేస్తాం ప్రతిదీ కూడా. చేసేది దేనికోసం, నలుగురు చూస్తారు మెచ్చుకుంటారనే కదా చేస్తాం. మేము గబగబా ఇది చేసేసి ఎగ్గొట్టం కదా. అది కొంతమంది అది తెలుసుకుంటే చాలు.
ఇదిగోనండి మసాలా ఇడ్లీ రెడీ అండి. మీరు కూడా చేసి మీరందరూ తిని ఆనందించండి. వెరైటీగానే ఉందా ఇది? బాగుంటుంది, తప్పకుండా మీరు చేసుకొని తినండి. సరేనండి, మరైతే ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.